నమస్కారం ఈ ఆరోపణలతో కూడిన పత్రాన్ని పోస్ట్ చేసిన వాళ్ళు దీంట్లో ఒకటి ఏదంటే ఈ ఆర్టికల్ ఎప్పుడు బుక్ అయింది ఈ ఆర్టికల్ వచ్చేసి పదహారవ తారీఖున హెడ్ పోస్ట్ ఆఫీస్లో పది ఇరవై తొమ్మిది గంటలకు కౌంటర్ త్రీలో రిజిస్టర్ చేసినట్టుగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఇదే పత్రాలను తీసుకెళ్ళి సంబంధిత సిఐ ద్వారా ఎంక్వైరీ చేసి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం ఇదే వాళ్ళు చేసిన ఆరోపణలకు సంబంధించి తప్పుడు అంటే అడ్రస్ కనీసము ఆరోపణ చేసేవాడు అడ్రస్ కూడా తెలియకోకుండా ఆరోపణలు చేయడం అనేది ఎంతవరకు సభ మేము ప్రశ్నిస్తాం మీకు త్వర వాళ్ళని దీనికి సంబంధించి ఏ ఏం జరిగినాయి అనేది పోలీసు వాళ్ళు విధి నిర్ధారణ చేసిన తర్వాత దీనిపైన ఎవరెవరు దీనిలో సృష్టికర్తలు దీంట్లో ఎక్కువగా ఇంట్రెస్టెడ్ పర్సన్ ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము దీనిపైన దట్టదానిపైన సమాధానం చెప్తాం దానివల్ల వాళ్ళ పాత్ర ఎంత అనేది కూడా మీకు ఆధారాల దగ్గర ఇస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తాను